Hi everyone, welcome back to Sanjana's kitchen 2015 YouTube channel. ఈరోజు మన ఛానల్లో అసలు క్రాక్స్ లేకుండా స్మూత్గా జ్యూసీగా ఉండే గులాబ్జామున్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా క్రాక్స్ లేకుండా, అలాగే లోపల ఎక్కడ ఉండలు కట్టకుండా స్మూత్గా ఉండే గులాబ్జామున్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. జస్ట్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఇప్పుడు గులాబ్జామున్ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. నేను ఈరోజు ఈ రెసిపీ కోసం ఎంటీఆర్ గులాబ్జామున్ మిక్స్ తీసుకున్నాను. గులాబ్జామున్ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఉండలు లేకుండా ముందు చేత్తో నేను చూపిస్తున్న విధంగా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చాలా కొద్ది కొద్దిగా యాడ్ చేయాలి, ఒకేసారి యాడ్ చేయకూడదు. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు అలా కలుపుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసి పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. మరొక గిన్నె స్టవ్ పైన పెట్టి 200 to 300 grams sugar తీసుకొని షుగర్ తడిసే వరకు వాటర్ వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీ వాటర్ వేసుకున్న పాకం బాగా వస్తుంది. నేను ఈ రెసిపీ కోసం 200 గ్రామ్స్ గులాబ్జామున్ మిక్స్ తీసుకున్నాను. దానికి కరెక్ట్గా 200 to 300 grams sugar తీసుకుంటే సరిపోతుంది పాకం. షుగర్ కలిసే వరకు ఇలా కలుపుకుంటూ మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పాకం రానివ్వాలి. షుగర్ కరిగిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు స్టవ్ పైన ఉంచి మరిగిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. షుగర్ పాకం వేడి చల్లారకూడదు కాబట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న గులాబ్జామున్ పిండిని మరొకసారి ప్రెస్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నెయ్యి చేతులకు అప్లై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఎంత గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం ఉండలు చేసుకుంటామో అంత క్రాక్స్ లేకుండా రౌండ్గా కరెక్ట్గా వస్తాయి గులాబ్ జామున్స్ అనేవి. ప్రెస్ చేస్తూనే ఉండలు చుట్టుకోవాలండి, అదే మెయిన్ టిప్. నేను చూపిస్తున్న విధంగా అన్ని గులాబ్ జామున్స్ తయారు చేసేసుకొని లైట్గా హీట్ అయిన ఆయిల్లోనే మనం గులాబ్ జామున్స్ అనేది వేసుకోవాలి. ఎక్కువగా వేడవ్వకూడదు. అప్పుడు ఆటోమేటిక్గా లోపల వరకు ఉడికి పైకి ఇలా తేలుతాయి. అప్పుడు లోపల ఎక్కడ కూడాను ఉండలు ఫామ్ అవ్వవు, చాలా soft గులాబ్ జామున్స్ వస్తాయి. అలాగే నేను చూపిస్తున్న విధంగా స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలా పైన పైన రౌండ్గా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అప్పుడు పైన కరెక్ట్గా కలర్ వస్తుంది, లోపల కూడా బాగా ఉడికిపోతుంది. అలాగే మనం చేసుకున్న గులాబ్ జామున్స్ అన్నిటినీ నేను చూపిస్తున్న విధంగా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లోకి ఈ గులాబ్ జామున్స్ అన్నిటినీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, క్రాక్స్ లేకుండా ఎంత రౌండ్గా వచ్చాయో గులాబ్ జామున్స్. షుగర్ సిరప్లో వేసుకొని మనం ఒకసారి స్పూన్తో బాగా కలుపుకొని మూత పెట్టి 15 to 20 minutes వాటిని అలా ఉంచాలి. అప్పుడు డబుల్ the size అవుతాయి అండ్ చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ ట్రిక్స్ ఫాలో అయ్యి మీరు గులాబ్జామున్ చేస్తే ఎప్పుడు కూడాను ఫెయిల్ అవ్వదు. చూస్తున్నారు కదా ఎంత స్మూత్ అండ్ soft గులాబ్ జామున్స్ రౌండ్గా వితౌట్ క్రాక్స్ వచ్చాయో. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్సలెంట్గా ఉంటాయి గులాబ్ జామున్స్. ఇలా చేస్తే అందరూ కూడాను ఎంతో ఇష్టపడతారు. చాలామంది తెలియక షుగర్ సిరప్ని ఎక్కువగా చిక్కబడేలాగా చేస్తారండి. అలా కాకుండా జస్ట్ షుగర్ మెల్ట్ అయ్యి షుగర్ అంతా కరిగిపోయి వాటర్లో డైల్యూట్ అయిపోయిన తర్వాత ఒక 5 to 10 minutes కొద్దిగా సిరప్ని మరగనిచ్చి దింపేసుకోవడమే. తీగ పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. అప్పుడే గులాబ్ జామున్స్ కూడా బాగా పీల్చుకుంటాయి షుగర్ సిరప్ని. ఎప్పుడు షుగర్ సిరప్ తయారు చేసి పెట్టుకున్న తర్వాతనే గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే వేడివేడిగా ఫ్రై అయిన గులాబ్ జామున్స్ని షుగర్ సిరప్లో వేస్తే చాలా త్వరగా పీల్చుకొని చక్కగా సాఫ్ట్గా తయారవుతాయి. లోపల వరకు షుగర్ సిరప్ పీల్చుకుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Sanjana's kitchen 2015. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి సజెషన్గా వెళ్తుంది. Please support me. Thanks for watching.